హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నేను మీకు ఇప్పుడు సర్వపిండి ఎలా చేయాలో చెప్తాను. అది కూడా మా అమ్మ చేతి వంట సర్వపిండి ఎలా చేస్తుందో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సర్వపిండి చేయాలంటే ఫస్ట్ పిండి కావాలి కదండి. మా డాడీని నేను సర్వపిండి తినాలనిపిస్తుంది అనేసరికి మా డాడీ వెళ్ళి బియ్యం పట్టించుకొని ఏం చేసిండంటే పిండి తీసుకొచ్చిండు, బియ్య పిండి. బియ్య పిండి తీసుకొచ్చి నాకు ఇచ్చిన తర్వాత నేను ఇంకా బియ్య పిండిని తీసుకెళ్ళి మమ్మీకి ఇచ్చి ఇంకా మమ్మీ సర్వపిండి ఏవా అని చెప్పి అడిగిన. అడిగిన తర్వాత మా మమ్మీ నా కోసం సర్వపిండి చేసింది. మా మమ్మీ సర్వపిండి చాలా బాగా చేస్తుందండి, నాకు చాలా ఇష్టం. తెలంగాణ వాళ్ళకి సర్వపిండి తినని వాళ్ళు అంటూ ఉంటారు నాకు తెలిసి, నిజం ఇది మాత్రం. సర్వపిండి వేయడానికి ఫస్ట్ మా మమ్మీ ఏం చేసిందంటే పల్లీలు పలుకులు వేయాలండి. వాటిని పలుకులు వేయడానికి ఒక బౌల్ తీసుకుని దాంతో చిన్న చిన్నగా ఇట్లా గట్టిగా ప్రెస్ చేసి వాటిని పలుకులు వేసేసింది. దాని తర్వాత పొట్టు పోయేలాగా చాటలో పోసి వాటిని చెరిగేసింది. చెరిగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుంది. ప్లేట్లో తీసుకుని దాంట్లో కొన్ని వాటర్ పోసిందండి. అంటే దాన్ని వాటర్లో నానబెట్టాలన్నట్టు పల్లీలని. దాని వాటర్లో చూసారా, అలా నానబెట్టాలి. ఇంకా ఒక వెల్లుల్లి గడ్డ ఒకటి ఉంటుంది కదా, దాన్ని ఒకటి తీసి పొట్టు తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఆనియన్ కూడా ఒకటి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇంకా వెల్లుల్లి ఉన్న ఆనియన్ రెండు మిక్స్ చేసి రెండు మిక్స్ చేసి రోట్లో వేసి దంచుకోవాలండి. మిక్సీ కూడా పట్టుకోవచ్చు, కాకపోతే అమ్మ మాత్రం రోట్లో వేసి దంచింది. వాటిని అలా బాగా కొంచెం కచ్చపచ్చగా దంచేసేయాలి. వాటిని దంచిన తర్వాత ఇప్పుడు ఇంతకుముందు పల్లీలు నానబెట్టాం కదా, దాంట్లో వేసి ఒకసారి మామూలుగా కలిపేసుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు మనం పిండి తీసుకోవాలండి. పిండి మనకి ఎంత కావాలో క్వాంటిటీని బట్టి, ఎంతమంది తింటారో మెంబర్స్ని బట్టి పిండి తీసుకొని దాన్ని పిండి జల్లెట్లో పోసి కొంచెం అట్లా చే జల్లెడేయాలి. ఎందుకంటే దాంట్లో ఏదన్నా డస్ట్ ఏదన్నా ఉంటే పోతుంది. ఇంక ఇంతకుముందు మనం వెల్లుల్లి అవి దంచాం కదా, వాటిని ఇందులో వేసి కలిపే కలిపేసుకోవాలి. దాని తర్వాత కొంచెం జీలకర్ర మామూలుగా అట్లా ప్రెస్ చేసి నలిచి వేసేసింది. అందులో కొంచెం కారం, అలాగే రుచికి సరిపడేంత సాల్ట్ కూడా తీసుకొని కొంచెం వేసుకోవాలి. ఇంకా మొత్తం వాటి అన్నింటినీ బాగా కలపాలి. అదంతా కలిపిన తర్వాత మనం కొన్ని వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెం కలుపుకోవాలండి.
బాగా మెత్తగా స్మూత్, బాగా మెత్తగా కాకుండా లూజ్ లూజ్ కాకుండా కొంచెం టైట్గా మనం గారెలు అవి చేస్తాం కదా, ఆ పిండిలాగా కొంచెం టైట్గా కొంచెం స్మూత్గా అలా చపాతీ పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది మనకి. నేను మా మమ్మీని, మమ్మీ నీకు అసలు నువ్వు ఎప్పటి నుండి సర్వపిండి చేస్తున్నావు అని చెప్పి నేను మా మమ్మీని అడిగితే మా మమ్మీ ఏం చెప్పింది అంటే, నాకు మా మమ్మీ నేర్పించింది, చిన్నప్పటి నుండి నేర్చుకున్నా, నాకు కూడా ఇష్టం అని చెప్పి చెప్పింది. ఇంకా దాంట్లోకి బొబ్బరి పప్పు, కరివేపాకు, కొత్తిమీర, మనం ఎన్ని కావాలనుకుంటే అన్ని వేసుకోవచ్చు, కొంచెం నువ్వులు అన్నీ కలిపి వేసుకోవచ్చు. ఇంకా మేము ఇవన్నీ చేస్తూ ఉంటే మా అల్లుడు మా అల్లుడు పని మా అల్లుడు చేస్తుండు. కిచెన్లో ఉన్న గిన్నెలన్నీ తీసుకొచ్చి ఇంకా అక్కడ ఉన్న సోఫాలో పెట్టేసి మమ్మల్ని డిస్టర్బ్ చేస్తుండు ఫుల్గా. ఇంకా ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసి ఇంకా దాంట్లో పిండి కలిపిన పిండిని వేసి ఇట్లా దాన్ని ప్రెస్ చేయాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం చుట్టూ ప్రెస్ చేయాలి. దీనికి సర్వపిండి పెట్టడానికి స్పెషల్గా ఒక బౌల్ కూడా దొరుకుద్ది. ఆ బౌల్లో అయినా పెట్టుకోవచ్చు, బౌల్ లేని వాళ్ళు ఇలా ఒక గిన్నెలో అయినా ఇలా పెట్టేసుకోవచ్చు. గంజులో పెట్టేసుకుని కొంచెం ఆయిల్ ఎక్కువ పోసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ ఉంటే కొంచెం మంచిగా కరకరలాడుతూ ఉంటుంది. ఆయిల్ వద్దనుకునే వాళ్ళు మెత్త మెత్తగా తినవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళు. దాదాపు ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్. ఇంకా దాన్ని పెట్టేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇంకా పొయ్యి మీద పెట్టేయడమే. పొయ్యి మీద పెట్టేసి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అట్లా ఉడకనివ్వాలి. అది ఉడికి అది ఉడికి ఉడుకుద్ది. ఇంకా ప్లేట్ కూడా దానిపైన క్యాప్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చూసారు కదా, ఆయిల్ కూడా అట్లా కొంచెం పైకి కనిపించేటట్టు చేస్తున్నాము. మేమైతే స్కూల్లో ఉన్నప్పుడు మా మమ్మీ వచ్చేసరికి నాకు సర్వపిండి పెట్టిందంటే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. కానీ ఇప్పటి కిడ్స్కి మాత్రం సర్వపిండి ఇవన్నీ ఇంట్రెస్ట్ లేకుండా పిజ్జా బర్గర్లు మాత్రమే తింటుంటారు. నైంటీస్ కిడ్స్కి మాత్రం ఖచ్చితంగా సర్వపిండి అయితే బాగా ఇష్టం ఉంటుంటుందండి నాకు తెలిసి. అందులో నాకు మా మమ్మీ చేసిన సర్వపిండి అంటే ఇంకా చాలా ఇష్టం అండి. ఇంకా మేము ఈ సర్వపిండి చేస్తుంటే మా తమ్ముడు వచ్చిండు. వచ్చి నాకు జున్ను అంటే చాలా ఇష్టం అండి. మా తమ్ముడు నా కోసం జున్ను పాలు తీసుకొచ్చిండు. ఇంకా నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. సర్వపిండి చేస్తుంటే ఒక సైడ్ జున్ను తీసుకొచ్చిండు అని చెప్పి ఇంకా జున్ను వేడి చేసుకున్నాం. ఇంకా సర్వపిండి అయ్యేలోపు తొందరగా ఫస్ట్ జున్ను అవుతుంది, అది మీకు ఎట్లాగో తెలిసిన విషయమే. ఇంకా జున్ను అయిన తర్వాత మేము బౌల్స్లో వేసుకొని మేమందరం అది ఆ సర్వపిండి అయ్యేలోపు జున్ను జున్ను టేస్ట్ చేసామండి. నాకు మాత్రం జున్ను అంటే భలే ఇష్టం అండి. జున్ను ఎవరైనా ఇస్తే కూడా కాదని చెప్పలేను, అంత ఇష్టం నాకు. ఇంకా జున్ను అందరం తినేసినాం. జున్ను తిన్న తర్వాత ఇంకా సర్వపిండి మొత్తం అయిపోయింది. అప్పటికి తీసేసి దాన్ని ప్లేట్లో వేసి తిన్నాను. సర్వపిండి మాత్రం సూపర్గా ఉందండి, నాకు బాగా నచ్చింది, కరకరలాడుతూ ఉంది. మీరు నా వీడియో కనుక నచ్చినట్టయితే, మా సర్వపిండిని మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. కామెంట్ కూడా చేయండి. Bye bye.